హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి నేను మార్నింగ్ నా రొటీన్ అనేది షేర్ చేస్తున్నానండి. నేను లెగుస్తా అని మొబైల్ పట్టుకొని ఫస్ట్ టైం షూట్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే 6 అయింది టైం మార్నింగ్. ఈ మధ్య అయితే కొంచెం లేట్గానే లేస్తున్నాము, లేదంటే 5:30 6 ఆ మధ్యలోనే లేస్తాను. 6 లేట్ అంటే ఏం లేట్ కాదు, పర్లేదు. ఇంకా చీకటిగానే ఉంది చూడండి, అస్సలు చలి అనే మాట అయితే లేనే లేదు. సో ఇక్కడైతే ఇంకా వీధి లైట్లు అన్నీ వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను ఇవన్నీ తలుపులు తీసేసాను కదా, ఇంకా లోపలికి వెళ్ళి హాట్ వాటర్ పెట్టుకొని కొంచెం ఒక హాఫ్ లీటర్ హాట్ వాటర్ అయితే తాగేసి నా పని అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. 7కి అంతా అయిపోతుంది బయట వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేటప్పటికి. ఇక్కడ సిట్అవుట్ నుంచి మొత్తం బయట వరకు కసువు చుమ్మేసి నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేసుకొని బ్రషింగ్ చేసుకొని లోపలికి వచ్చేస్తాను అనమాట. నేను బ్రష్ చేయకుండానే హాట్ వాటర్ తాగేస్తాను. సో రైటా రాంగా ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక ఇక్కడ వచ్చేసి చూసారు కదా, వంట రూమ్లో అయితే లైట్ వేసేసుకొని ఇంకా నేనైతే హాట్ వాటర్కి ఒక బౌల్ తీసుకొని వాటర్ అయితే పట్టుకొని హాట్ వాటర్ కొంచెం లైట్గా వేడి చేసుకొని వాటర్ అయితే తాగేస్తానండి. నా ఎవ్రీడే రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది. ఇంకా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి రొటీన్ అంటూ ఏమీ ఉండదండి, రోజు ఒకే విధంగా ఉంటుంది. కాకపోతే ఒక 10 మినిట్స్ అటు ఇటుగా వర్క్ అనేది కంప్లీట్ అవుతూ ఉంటుంది. మా పాప అయితే 9కి వెళ్తుంది స్కూల్కి, కాబట్టి నాకు హడావిడి ఏముండదు. 6కి లెగుస్తాను కాబట్టి బయట వర్క్ అంతా 7కి కంప్లీట్ అయిపోతుంది. ఇంకా తర్వాత టిఫిన్ ప్రిపేర్ చేస్తాను, తినేసి వెళ్ళిపోతుంది. నాకు లంచ్ బాక్స్ కట్టాలి అలాంటి అదే ఏం టెన్షన్ లేదు కాబట్టి. సో లంచ్కి అయితే 12:45 అంతా ఇంటికి వచ్చేస్తుంది, పక్కనే స్కూల్ కాబట్టి. ఆ లోపు ఆరాంగా పూజ అంతా ఇంట్లో క్లీనింగ్ అన్నీ చేసేసుకొని వంట ప్రిపేర్ చేసేస్తాను అనమాట. సో ఇక్కడైతే హాట్ వాటర్ అయితే తాగేసి ఇంకా బీరకాయలు ఉంటే బీరకాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. బీరకాయలు, టొమాటోలు, బీరకాయ టొమాటో కర్రీ అనమాట. పులుసు కర్రీ లాగా పెట్టేసి జొన్న రొట్టె చేసుకున్నామంటే సూపర్ ఎమ్మి టేస్ట్గా ఉంటుంది, హెల్దీకి హెల్దీగా ఉంటుంది. అలాగే పని కొంచెం కష్టమే అనుకోండి, బట్ టైం చాలా ఉంటుంది కాబట్టి మంచిగా బ్రేక్ఫాస్ట్ అనేది చేసేస్తానమాట. ఈరోజు జొన్న రొట్టె ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. మేము కంపల్సరీగా జొన్న రొట్టె ఎక్కువనే చేసుకుంటామండి, దోశ ఇడ్లీ వీటికన్నా ఎక్కువగా జొన్న రొట్టె అనేది ప్రిపేర్ చేసుకుంటాం. కర్రీస్ ఎక్కువ తింటామన్నమాట. కర్రీస్ ఎక్కువ కూడా ఫ్రై ఐటమ్స్ కాదు, పులుసు కర్రీ లాగానే అనమాట. అంటే గ్రేవీ ఎక్కువ ఉండే కర్రీలు అయితేనే జొన్న రొట్టెలోకి చాలా టేస్ట్గా ఉంటాయి. జొన్న రొట్టె తినడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. మనకు ఫ్రై ఐటమ్స్ అయితే జొన్న రొట్టెలోకి అస్సలు బాగోవు, తినడానికి కూడా రాదండి. పులుసు అదే గ్రేవీ కర్రీ అనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే ఎక్కువ ఫ్రై అయితే ఫ్రై కూరలు చేశాను అనుకోండి అస్సలు తినరు కూరగాయలు. ఇట్లా పులుసు చేశాను అనుకోండి రొట్టెలో కనీసం ఒక 4-5 ముక్కలైనా తింటారనమాట పులుసు వేసుకొని. సో అందుకోసం హ్యాపీగా నేను ఎక్కువ శాతం ఇలా కర్రీస్ ప్రిపేర్ చేస్తాను. ఇవి హాఫ్ కేజీకి పైనే ఉంటాయి.
కర్రీస్ మాత్రం జొన్న రొట్టెలకి చాలా ఎక్కువ అయిపోతాయి అన్నమాట. సో హాఫ్ కేజీ బీరకాయలలోకి ఒక 3 టమాటాలు కోసుకున్నాను, ఒక 2 ఉల్లిపాయలు అయితే కోసుకొని ఇక్కడైతే నేను పోపు పెట్టేసి బీరకాయ ముక్కలు అదే ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకున్నాను కదా, దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసి మగ్గ పెట్టుకున్న తర్వాత కొంచెం బాండీల్లో అలా అలా జరిపేసి మధ్యలో టొమాటోలు అయితే వేసాను. ఎందుకంటే ఒక 50% మాత్రమే బీరకాయలు ఉడికాయి, మళ్ళీ పులుపు తగిలిందనుకోండి అసలు ఉడకవు కదా అని చెప్పేసి టొమాటోలు కూడా మనకు మగ్గాలి కదా మంచిగా, అందుకని చెప్పేసి బీరకాయలను అలా సైడ్కి జరిపేసి మధ్యలో టొమాటోలు వేసాను అనమాట. వేసేసి ఇక్కడ మంచిగా అవి కుక్ అయ్యే వరకు ఆ మధ్యలో వరకే బాగా తిప్పుతూ ఉంటాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ జొన్న రొట్టె కోసం వాటర్ అయితే పెడుతున్నానండి. జొన్న రొట్టె అంటే జొన్న పిండి వచ్చేసి మనకు ఒక 1 డే మాత్రమే పట్టించుకొచ్చిన పిండి అలాగే మన మామూలుగా ఏ వాటర్తో కలుపుకున్నా రొట్టె బాగా సాగుతుంది. కానీ తర్వాత తర్వాత రోజులు మాత్రం మంచిగా నీళ్ళు బాగా వేడి చేసుకొని దాంట్లో వేసుకొని కలుపుకొని మంచిగా పిండి మనం ఎంత ఎక్కువ కలిపితే అంత జిగట వచ్చేసి మనకు రొట్టె అనేది విరిగిపోకుండా మంచిగా మనం తట్టుతూ ఉంటే సాగుతూ ఉంటుందన్నమాట. మనం చేత్తో తీసి పెనం మీద వేసేటప్పుడు కూడా విరిగిపోకుండా ఉంటుంది. చాలామంది చల్లని నీళ్ళతో పిండి కలుపుకొని రొట్టె కొట్టేసి చేతి మీదకి వేసుకునేటప్పుడు విరిగి విరిగిపోతుంది అనమాట, ఏళ్ళు బయటకు వచ్చేస్తాయి రొట్టెలో నుంచి. సో అలా చేస్తే రొట్టె సరిగా మనకు రాదండి. మనం వేడి నీళ్ళతో వేసుకొని కలుపుకోవడం కూడా ఒక 10-15 నిమిషాలు బాగా బంక అలే జిగట వచ్చేదాకా బాగా అంటే మొత్తం బాగా పిసికి పిసికి కలపాలన్నమాట. అలా కలిపితేనే జొన్న రొట్టె జొన్న పిండి అనేది మంచిగా మనకు విరిగిపోకుండా మనకు చపాతీ పిండిలాగా తయారవుతుంది అనమాట. సో అప్పుడే మనకు రొట్టె అనేది మంచిగా పొంగుతుంది, బాగా వస్తుంది అనమాట. చాలామందికి ఈ టిప్ తెలియదు, తెలియని వాళ్ళు తెలుసుకోండి. నాకు కూడా ఫస్ట్లో తెలియదు, తర్వాత తర్వాత చేస్తూ ఉండే కొద్దీ మనకు అన్నీ తెలిసిపోతూ ఉంటాయన్నమాట ఆటోమేటిక్గా. ఇలా అయితే మొత్తం జొన్న పిండిని కలిపేసుకున్నాను. ఒక పక్క మనం ఈ ప్రిపరేషన్లో ఉంటే ఒక పక్క మనకు జొన్న పిండి మనం రొట్టె అయ్యేలోపు మనకు కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. నేను ఎక్కువ గ్రేవీలోకి చిక్కగా రావాలి, నీళ్ళు నీళ్ళు ఉంటే మళ్ళీ తినరండి మా వాళ్ళు. చిక్కగా రావడానికి ఏం చేస్తానంటే పుట్నాల పప్పు, అదే బుడ్డపప్పులు అంటాం మేమైతే, శనగపప్పులు అంటారు చాలామంది, వేరుశనగలు. సో వాటిని కొంచెం ఫ్రై చేసుకొని ఒక గుప్పెడు వేసుకున్నా ఏమి ఇబ్బంది లేదు. మనకు హాఫ్ కేజీ బీరకాయలలోకి ఒక గుప్పెడు శనగపప్పుల్ని బాగా వేయించుకొని పప్పులు కొబ్బరి మిక్సీ పట్టేసుకుంటాను నేను. ఇంకా అది తప్ప ఇంకేమీ వేయను. ఇంకా ధనియాల పొడి అవి ఇవి అంటారా, మనకి ఇంట్లో కామన్గా ఉంటాయి. లైట్గా ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపు, అదే వేరుశనగ పప్పు అలాగే కొబ్బరి 2 మిక్సీ పట్టింది. ఇవి అన్నీ వేసేసి కలిపేస్తే మనకు కర్రీ అనేది మంచిగా చిక్కగా వచ్చేస్తుంది అనమాట. నీళ్ళు నీళ్ళుగా లేకుండా టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఒకసారి ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి జొన్న రొట్టె ప్రిపరేషన్ అనమాట. చూస్తున్నారు కదా నేను ఎలా జొన్న రొట్టె చేస్తున్నానో. మనం ఇలా తట్టే కొద్దీ జొన్న రొట్టె అనేది సాగుతూ ఉంటుందన్నమాట. జొన్న రొట్టె రౌండ్గా చేయడం కూడా ఒక పెద్ద ఆర్ట్ తెలుసా మీకు. అసలు జొన్న రొట్టె చేయడమే ఒక ఆర్ట్, దాన్ని మళ్ళా నీట్గా రౌండ్గా చేయడం ఇంకొక ఆర్ట్ అనమాట. సో నేను చాలా బాగా చేస్తాను రొట్టెలు అయితే. ఇలా మనం పెనం హీట్ ఎక్కిన తర్వాత రొట్టె వేసుకొని ఒక 2 minutes 1 second అలా అంతే, దానిపైన ఇలా వాటర్తో తడిపేసుకొని వెంటనే తిప్పేసుకోవాలన్నమాట. ఇలా తిప్పేసుకుంటే జొన్న రొట్టె చూసారా మధ్యలో నుంచి పొంగుకుంటూ వస్తుంది, పూరిలాగా పొంగుతుంది అనమాట. సో ఇక్కడైతే జొన్న రొట్టె మనకి మాకు మా గ్యాస్ స్టవ్ ఏంటంటే పెన్నం మొత్తం మంట స్ప్రెడ్ అవ్వదండి. మామూలుగా స్టీల్ గ్యాస్ స్టవ్లు ఉంటాయి కదా, అవి చాలా పెద్ద మంట వస్తాయన్నమాట. పెన్నం మొత్తం స్ప్రెడ్ అయినప్పుడు ఏంటంటే రొట్టె మొత్తం నీట్గా కాలుతుంది. సో అలాంటి స్టవ్లు ఉంటే చాలా బెటర్ జొన్న రొట్టెకి. నేను ఏంటంటే ఇంకా సైడ్స్కి అంతా నీట్గా అక్కడ నిల్చుని కాల్చుకోవాలన్నమాట. మామూలుగా మొత్తం పెన్నం అంతా స్ప్రెడ్ అయిందనుకోండి మంట, మనం 2 సార్లు కాల్చేసుకుంటే అయిపోతుంది, ఒకసారి అటువైపు ఒకసారి ఇటువైపు. చూసారు కదా మంట మాకు మధ్యలోనే రావడం వల్ల జొన్న రొట్టె అనేది కొంచెం మాడినట్టు అయింది. పర్లేదు, ఫస్ట్దే కదా, సెకండ్ది రాదనమాట అలాగా. సో ఇక్కడైతే మంచిగా కాలుస్తున్నాను అనమాట. పొరలు పొరలుగా వస్తుందండి రొట్టె అనేది తుంచుకున్నప్పుడు. సో కర్రీ కూడా చూసారు కదా చాలా చిక్కగా వచ్చింది. అలా ఉంటే మంచిగా తింటారనమాట. ఇక మా పాప చూసారు కదా ఇలా కలుపుకొని తింటామన్నమాట. అంటే జొన్న రొట్టెను ముక్కలు ముక్కలు చేసుకొని ఇంకా కర్రీ వేసుకొని మంచిగా కలిపేసుకొని తినేస్తాం అందరము అంతే. మా వారు ఒక్కరే తుంచుకొని తింటారనమాట. నేను మా అబ్బాయి కానీ మా అమ్మాయి కానీ మేము ఇలాగనే తుంచుకొని మంచిగా కలుపుకొని బాగా నానుతుంది, బాగా అబ్జర్వ్ చేస్తుంది అనమాట ఆ పులుసు అంతా. అప్పుడు తింటుంటే చాలా బాగుంటుంది అనమాట జొన్న రొట్టె అనేది. ఆ రోజు వచ్చేసి శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ, అదే గుడి ఓపెనింగ్ అంటారు కదా, ఆ రోజు మనం 22వ తేదీ దీపాలు వెలిగించాలి అని అంటారు కదా. సో ఆ రోజు వీడియో అనమాట ఇది, మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇంకా ముగ్గు అయితే చూసారు కదా, రంగులన్నీ వేసేసాను అనమాట. అందుకే మార్నింగ్ చాలా కొంచెం లేట్గానే అయిపోయిందనమాట. రంగులన్నీ వేసేటప్పటికి చాలా బాగా వేసాను కదా ముగ్గు, రంగులు వేసి ఒక పండుగలాగా చేయాలి అన్నారు కాబట్టి నేను పండుగ రోజు మనం ఎలాగో రంగులు వేసుకుంటాం కదా సరే అని చెప్పేసి అలా చేశాను అనమాట. ఇంకా పాప స్కూల్కి వెళ్ళినప్పుడు నేను ఆ అమ్మాయిని అదే స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను వీడియో తీసుకొని వచ్చాను అనమాట. చూసారు కదా ఇంకా ఎలా ఉందో, గ్యాస్ కౌంటర్ టాప్ అంతా ఇలా ఉండిపోయిందనమాట. కర్రీ అయితే ఇది మిగిలింది, దీన్నంతా ఒక బౌల్లోకి తీసి పెట్టేసి ఇంకా మొత్తం అన్నీ కడిగేసి బౌల్స్, గ్యాస్ కౌంటర్ టాప్ అంతా నీట్గా తుడిచి వాష్ చేసేసి ఇంకా మళ్ళీ బండలు తుడుచుకొని కసువు కొట్టుకొని అలాగే ఇంకా స్నానం చేసి దేవుడి పటాలు తుడుచుకుని మళ్ళీ నైవేద్యం చేసి, నైవేద్యం అంటూ ఏం చేయలేదులేండి, ఇంకా పానకం జీడిపప్పు పెట్టాను అనమాట. సో సారీ పానకం వడపప్పు పెట్టాను.
ఇంకా తర్వాత నేను కొన్ని టీ మిగులున్నాయి, ఆ టీ మాత్రం తాగేస్తాను. ఇంకా టిఫిన్ చేయను కదా, మార్నింగ్ నేను లెగిసినప్పుడే కంపల్సరీగా హాట్ వాటర్ తాగుతూనే టీ అయితే తాగాలండి. తర్వాత బ్రష్ చేసిన తర్వాత ఒకసారి తాగుతాను అనమాట. ఇవైతే ఇంకా టీ మిగిలిపోయి ఉన్నాయి కాబట్టి అన్ని టీ తాగేసి అన్నీ కడిగేసి అన్నీ నీట్గా చేసేసుకొని స్నానం చేసి వచ్చి ఇక్కడ పటాలు తుడిచేసుకొని పూలు పెట్టేసుకొని మొత్తము ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. సో అదొక చిన్న బిట్టు తీసాను అనమాట. ఇంకా పూజ చేసుకొని టెంకాయ అయితే కొట్టేసుకొని ఇంకా ఆ రోజుకి నా వర్క్ కంప్లీట్ అయిపోయింది అనమాట. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేయాలి కదా, సో ఇంకా తర్వాత లంచ్ ప్రిపరేషన్ అనేది చేసేస్తాను. ఇంకా తర్వాత మాకు పాప వచ్చి తినిపోయిందంటే ఇంకా పాపతో పాటు తినేస్తామన్నమాట మేము. ఇంకా తినిపోయిందంటే మధ్యాహ్నం 4 వరకు ఇంకా నాకేం పని ఉండదు, కాస్త రెస్ట్ తీసుకుంటాను అనమాట. సో మార్నింగ్ 6కి లెగిసినప్పటి నుంచి మధ్యాహ్నం 1 వరకు పని అయితే కంటిన్యూస్గా ఉంటుందండి. ఇల్లు పెద్దగా ఉంది కాబట్టి పని అయితే చాలా ఉంటుంది. సో నేనైతే పూజ అయితే ఇలా ప్రశాంతంగా కొంచెం లేట్ అయినా పర్లేదండి, పొద్దు పొద్దున్నే చేసుకోవాలి, ఈ టైంలోపే అయిపోవాలి అని హడావిడి అయితే ఏం పడను. అందరికీ టిఫిన్లు అన్నీ పెట్టేసి వాళ్ళందరినీ బయటికి పంపించి 9 అయినా 10 అయినా సరే పూజ అయితే కంప్లీట్ చేసేస్తాను. సో లేట్ అయిందని అయితే ఏం ఫీల్ అవ్వను. సో నాకు టైం కుదిరినప్పుడు మంచిగా మనకు ప్రశాంతంగా చేసుకున్నప్పుడే పూజ ఎంత టైంకి చేసుకున్నా మనశ్శాంతి అనేది ఉంటుంది, ప్రశాంతత అనేది ఉంటుంది. కాబట్టి నేను నా వేలోనే పూజ చేసుకుంటాను. 6కే కంప్లీట్ అయిపోవాలి, మార్నింగ్ 5కే కంప్లీట్ అయిపోవాలి, బ్రహ్మముహూర్తంలోనే చేసుకోవాలి అంటే నాతో అవ్వదనమాట. నాకు ఎలా కంఫర్ట్ నేను అలా చేసుకుంటాను. ఇక్కడైతే వడపప్పు, పానకం, ఇలా పండ్లు, పూలు, ఇలా పూజ అయితే నేను ప్రశాంతంగా 10, 10:30 అయిపోయిందండి. సో ఇది నేను ఆ రోజు చేసుకున్న పూజా విధానం, నా మార్నింగ్ రొటీన్ ఇలా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్.